స్వామివారికి చేసేటటువంటివి పువ్వులు, ఏం పువ్వులు పెట్టాలండి అని అంటే కనుక మనకి ఇప్పుడు దొరికేటటువంటి పువ్వులు అన్ని పువ్వులు పెడతాము. ముఖ్యంగా గన్నేరు పువ్వులు ఇత్యాది పువ్వులు అన్నీ పెడతాము. ఈ రోజున ఒక్కరోజు మాత్రమే తులసితో కూడా స్వామికి పూజ చేస్తాము. మిగతా రోజుల్లో ఎప్పుడూ కూడాను గణపతికి, మిగతా విష్ణువుకి మనము తులసితో పూజ చేయకుండా పూజ చేస్తే అది పూజ పూర్తయినట్టు కాదు అని చెప్తుంది కదా శాస్త్రం. అయితే గణపతికి మటుకు ఎప్పుడూ పెట్టము. ఎప్పుడు మిగతా రోజుల్లో ఎప్పుడూ కూడాను గణపతికి తులసి అనేటటువంటిది పెట్టము. కానీ ఈ ఒక్కరోజు మటుకు గణపతికి విశేషంగా ఈ తులసి పత్రాన్ని మనము సమర్పిస్తామన్నమాట. అదేవిధంగా జాజి పూలు, మల్లెపూలు, మంచి సువాసన వచ్చేటటువంటి పుష్పాలనన్నింటినీ కూడాను ముఖ్యంగా మనం గమనించినట్లయితే ఈ అర్కపత్రాల కోసం వెళ్ళినప్పుడు గనక తెల్ల జిల్లేడుకి సంబంధించినటువంటి ఆ పువ్వులు ఉంటాయి కదా, ఆ పువ్వుల్ని కూడా స్వామికి గనక సమర్పిస్తే గనక మన మనోభీష్టాలన్నీ కూడాను నెరవేరుతాయి అని చెప్తారనమాట. ఈ విధంగా స్వామివారికి సమర్పించేటటువంటి పత్రి 21 రకాలు అయితే పువ్వులు ఈ విధంగా సుగంధభరితమైనటువంటి పుష్పాలని సమర్పించటం. వీటితో పాటుగా మనం భక్తి అనేటటువంటి పుష్పాన్ని సమర్పించాలి స్వామివారికి. ఇంకా స్వామివారికి చేసేటటువంటి నైవేద్యాల్లో కొందరు చెప్తూ ఉంటారు, ఏమండి మాకు ఇంట్లో పూర్వపు నుంచి ఎందుకోనండి 9 రకాలు పెడుతూ ఉంటారండి, 11 రకాలు పెడుతూ ఉంటారండి అంటుంటారు. అది వారి వారి ఇష్టం. సరే, ముఖ్యంగా మటుకు స్వామివారికి చేయవలసినటువంటిది కుడుములు, ఉండ్రాళ్ళు, పాయసము, మోదకాలు ఇత్యాదులు. ఒక కనీసంలో 3 రకాలైనా సరే స్వామికి పెట్టాలి. ఎందుకనంటే స్వామి పుట్టినరోజు కదా. మరి పుట్టినరోజు అయితే మన ఇంట్లో మనది కానీ, మన కుటుంబ సభ్యులది కానీ, పిల్లలది కానీ, ఎవరిదైనా కానీ మనం ఎంతో అంగరంగ వైభవంగా స్పెషల్స్ అని చెప్పి చేస్తూ ఉంటాం. అంటే ప్రత్యేకమైనటువంటి వంటకాలు చేస్తూ ఉంటాం కదా. అదేవిధంగా స్వామివారికి ఇష్టమైనటువంటివి ఈ ఉండ్రాళ్ళు, కుడుములు, ఇచ్చే పాయసము ఇలాంటివన్నీ కూడా స్వామివారికి నివేదన చేయటం. ఇక్కడ కూడా చూడండి, గమనించినట్లయితే ఈ వర్ష ఋతువుకు సంబంధించినటువంటి ఆహార నియమాన్నే ప్రసాదంగా స్వామివారికి నివేదన చేసి ఆ తర్వాత మనల్ని తినమన్నారు. అంటే ఇవన్నీ కూడా ఆవిరి మీద ఉడికిస్తామన్నమాట. ఈ విధంగా ఆవిరి మీద ఉడికించినటువంటి వాటి వల్ల ఈ వర్ష ఋతువుకు సంబంధించినటువంటి రుగ్మతలేమి అంటే అనారోగ్యాలు ఏమి కూడాను మన దరిచేరవన్నమాట. ఇంకా స్వామివారికి పెట్టేటటువంటి పండ్లను గనక గమనించినట్లయితే పంపర పనసని మనం ఇప్పుడు మాత్రమే వస్తుంది, సంవత్సరానికి ఒక్కసారి ఇప్పుడు మాత్రమే. అంటే పంపర పనస పెద్ద పెద్ద తొనలు ఉంటాయి చూసారా, అది పంపర పనసని. ముఖ్యంగా ఇంకొకటి స్వామివారికి పెట్టే దాంట్లో దోస పండును కూడా నివేదన పెట్టమంటారు. ఈ దోస పండుని చూడండి, మనం గనక ఆడవాళ్ళందరికీ కూడా చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ 16 ఫలాల నోము ఎవరైతే చేసుకుంటారో ఆ 16 ఫలాల నోములో కూడాను అనేకమైనటువంటి పళ్ళని పెడతాము. మిగతా దాంట్లో అంటే ఈ టమాటా పళ్ళు ఇవేమి పెట్టము, దోస పండుని ప్రత్యేకంగా పెడతాము. దోస పండు ఒకటి, చిట్ట చివరికి మనం ఉద్యాపన చేసుకున్నప్పుడు గుమ్మడి పండుని పెడతాం కదా. అయితే అరటి పండుతో మొదలు పెడతారు. ఇంకా మిగతా పళ్ళన్నీ కూడాను ఇస్తూ ఉంటారు. మామిడి పళ్ళని, ఈ విధంగా అన్ని పళ్ళని, దానిమ్మ పళ్ళని, బత్తాయి పళ్ళని, ఈ విధంగా రేగు పళ్ళు కూడా ఇవ్వచ్చు. అన్ని 16 ఫలాలు దాంట్లో ఈ దోసపండు అనేటటువంటిది కూడాను మనం ఇస్తాం. ఈ దోస పండుకున్నటువంటి ప్రాధాన్యత ఏమిటయ్యా అంటే, మిగతా వాటి తొడిమ గనక చూసినట్టయితే వాటితో ఆ పండుకు సంబంధించినది కొంచెం గట్టిగా ఉంటుంది, గట్టిగా పీకితే కానీ రాదు. కానీ ఈ దోస పండు మీద ఉన్నటువంటి ముచ్చిక పైన ఏదైతే తొడిమ ఉందో అది తేలికగా ఊడిపోతుంది. అలాగే ఇది స్వామికి సమర్పించటం వల్ల మనకున్నటువంటి దుష్కర్మలు ఏవైతే ఉన్నాయో ఆ కర్మలన్నీ కూడాను ఇది ఏ విధంగా పైన తొడిమె తీసి పక్కన పెట్టేసినట్టుగా అంత తేలిగ్గా రాలిపోతాయి మనకున్నటువంటి ఈ కర్మలన్నీ కూడాను అని చెప్పి చెప్తారు. అందుకు దోస పండును ప్రత్యేకంగా నివేదన చేయటం ఒకటి. ఇంకొకటి మరి ఇందాకే నేను చెప్పాను గజవదనుడు కదా ఆయన, అందుకు కూడా కారణమై ఉండొచ్చు అని నా భావన. సరే, ఈ విధంగా స్వామివారికి పెట్టేటటువంటి నివేదనలో దోస పండును కూడా మనం నివేదన అనేటటువంటిది చేయాలి. అంటే అరటిపళ్ళు, కొబ్బరికాయ, వడపప్పు, పానకం. ఎందుకని వడపప్పు పానకము చొక్కము చెల్మిడి అని చెప్పి చెప్తాం కదా. ఓ బజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదకి దండు పంపు కమ్మని నెయ్యయ్య కడుముద్ద పప్పయ్య అని చెప్పి చెప్తాం కదా. దాంట్లోనే మనకి ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా ముఖ్యంగా అటుకులు, బెల్లము ఇవి కూడా నివేదన చేయాలి. అటుకులు, బెల్లము, వడపప్పు, పానకము, అరటిపళ్ళు, కొబ్బరికాయ, అదేవిధంగా ఈ దోసపండు, ఇంకా మిగతావి కుడుములు, ఉండ్రాళ్ళు, పాయసము ఇత్యాదులన్నీ కూడా స్వామికి నివేదన చేసేటటువంటి వాటిలలో ప్రధానంగా ఉండవలసినటువంటివి.